ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే లక్ష్యంతో రాష్ట్రంలో ఆవిష్కరణ కేంద్రాలను ప్రారంభించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. సికిల్ సెల్ వ్యాధి జన్యు పరీక్షల కోసం త్వరలో విశాఖపట్నంలోని కేజీహెచ్లో సెంటర్ ఆఫ్ కాంపిటెన్స్ సిఓసి ఏర్పాటు చేయనున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. రాబోయే 4 సంవత్సరాల్లో 2500 విద్యుత్ బస్సులను ప్రవేశపెట్టనున్నామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. నూతన నేర చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ స్పష్టం చేశారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరణలకు కేంద్రంగా మారుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశ్వాసం వ్యక్తం చేశారు. మంగళగిరిలోని మయూరి టెక్ పార్క్లో ఏర్పాటు చేసిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్, మంత్రి నారా లోకేష్లతో కలిసి ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభించడం ఓ చారిత్రాత్మక సమయమని తెలిపారు. Give back to the society అనే విధానాన్ని రతన్ టాటా అవలంబించారని, ఆయన ఆలోచనలను భవిష్యత్ తరాలకు అందించాలన్న లక్ష్యంతోనే ఇన్నోవేషన్ హబ్లను ప్రారంభించామని చెప్పారు. యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, అంకుర సంస్థలకు ఊతమిచ్చేలా ఈ ఇన్నోవేషన్ హబ్ పనిచేస్తుందని స్పష్టం చేశారు. అమరావతితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 5 చోట్ల ఇన్నోవేషన్ కేంద్రాలను హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఏర్పాటు చేశామని వివరించారు. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, అనంతపురంలోనూ దీనికి అనుబంధంగా కేంద్రాలు పనిచేస్తాయని ముఖ్యమంత్రి వివరిస్తూ,
All GCCs are working here. We are missing product perfection and also manufacturing. We are the best users of products, not producers of products, and also we are unable to make it global products. We are having some advantages if you see this concept where we are working. One is public policy, that is government. One is industry who is executing, who is producing results and outcomes. Third one, academic institutions and research organizations, and how to create ecosystem.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న IT శాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఇన్నోవేషన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుతామన్నారు. విద్యార్థి దశ నుంచే యువత ఆవిష్కరణలపై దృష్టి సారించాలన్నారు. నూతన నేర చట్టాలను అమలు చేయడంలో ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శంగా నిలిచేలా తగు చర్యలు తీసుకోవాలని కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ పేర్కొన్నారు. ఈ చట్టాలను పటిష్టంగా అమలు చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాలతో ఈరోజు ఢిల్లీ నుండి గోవింద్ మోహన్ దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో కొత్తగా అమల్లోకి వచ్చిన నేర చట్టాలు, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియంలను క్షేత్రస్థాయిలో పటిష్టవంతంగా అమలు చేసేందుకు వివిధ పోలీస్ స్టేషన్లు, న్యాయస్థానాలు, జైళ్లు, ఫోరెన్సిక్ ల్యాబొరేటరీల్లో మౌలిక సదుపాయాలు, సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉండాలన్నారు. నేరం జరిగిన ప్రాంతాల్లో ఆడియో, వీడియో చిత్రీకరణ చేయాలని, అన్ని ఎఫ్ఐఆర్లను ఈ సాక్ష్యంలో పొందుపరచాలని డీజీపీకి గోవింద్ మోహన్ సూచించారు. గిరిజనుల ఆరోగ్య సంరక్షణ కోసం విశాఖపట్నంలోని కేజీహెచ్లో సెంటర్ ఆఫ్ కాంపిటెన్స్ సిఓసి ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. సికిల్ సెల్ వ్యాధిని గుర్తించేందుకు అవసరమైన జన్యు పరీక్షలు ఈ కేంద్రంలో జరుగుతాయని, ఇందుకు కేంద్ర ప్రభుత్వం 4 కోట్ల రూపాయలను కేటాయించిందన్నారు. మరో 3 నెలల్లో ఈ కేంద్రంలో జన్యు పరీక్షలు ప్రారంభిస్తామని మంత్రి తెలిపారు. అదనంగా మరో కేంద్రాన్ని గుంటూరు జీజీహెచ్లో ఏర్పాటు చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందన్నారు. వీటి రాకతో గిరిజనుల ఆరోగ్య సంరక్షణ చర్యలు మరింత మెరుగుపడతాయని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో అమలవుతున్న పథకాలలో ఎక్కువ మంది లబ్ధిదారులున్న పథకం స్త్రీ శక్తి అని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. స్త్రీ శక్తి పథకం విజయవంతంగా అమలవుతుండటంపై మంత్రి ఈరోజు విజయవాడలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకం ప్రారంభించి 6వ రోజుకే సుమారు 65 లక్షల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేశారని తెలిపారు. ఇప్పటి వరకు 25 కోట్ల రూపాయలు ఖర్చయిందని, ఆ మొత్తాన్ని ఏపీఎస్ఆర్టీసీకి చెల్లిస్తున్నామని వివరించారు. త్వరలోనే 750 ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు రానున్నాయని, రాబోయే 4 సంవత్సరాల్లో 2500 ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెట్టనున్నామని మంత్రి వెల్లడిస్తూ,
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చినప్పుడు ఇదే అద్భుత పథకం అనుకున్నాం. ఆ తర్వాత డిఎస్సి వచ్చింది, అది ఇంకా బాగా పోయింది జనాల్లో. ఈ రోజు ఉచిత బస్సు ఈ 6 రోజుల్లో చూస్తా ఉంటే ఈ అన్నిటికంటే మాదే హై ఎండ్ లో ఉంది. మేమంతా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసేటప్పుడు దాన్ని సున్నితంగా పరీక్షించి ప్రజల్లోకి తీసుకొని పోయేదానికి మా ముఖ్యమంత్రి గారు హోంవర్క్ చేస్తారు. దానిలో భాగంగా ఈ శ్రీశక్తి పథకాన్ని ప్రజలకు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖపట్నం వేదికగా ఈ నెల 29న జాతీయ క్రీడా దినోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు తెలిపారు. గుంటూరులోని నాగార్జున విశ్వవిద్యాలయంలో జోనల్ స్థాయి క్రీడా పోటీలను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడా రంగాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ను స్మరించుకుంటూ ఆయన జయంతి సందర్భంగా ఈ నెల 29న జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. క్రీడాకారులకు తగిన గుర్తింపు, గౌరవం కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తుందన్నారు.
దానిలో భాగంగానే జిల్లా, జోనల్, రాష్ట్ర స్థాయి పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఈ నెల 29న నిర్వహించే జాతీయ క్రీడా దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి చేతుల మీదుగా నగదు ప్రోత్సాహకాలు, పతకాలు అందజేస్తామన్నారు. క్రీడాకారుల జీవిత భద్రతకు రాత పరీక్ష లేకుండా 3% రిజర్వేషన్తో స్పోర్ట్స్ కోటా కింద అన్ని ప్రభుత్వ శాఖల్లోనూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. ఏజెన్సీలోని గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు విద్యను అందించడంతో పాటు వారి ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కట్టా సింహాచలం పేర్కొన్నారు. మారేడుమిల్లి మండలం దేవరాపల్లి గ్రామంలో గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలను ఆయన ఈరోజు ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిజన ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రతిరోజు పాఠశాల చుట్టుపక్కల ఎప్పటికప్పుడు దోమలు వ్యాపించకుండా పారిశుద్ధ్య కార్యక్రమాలను నిర్వహించాలని తెలిపారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం విద్యార్థులకు సంబంధించిన మెనూను తప్పనిసరిగా అమలు చేయాలని సిబ్బందిని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఆవిష్కరణాంధ్ర కార్యక్రమం గిన్నెస్ బుక్ రికార్డును సొంతం చేసుకుంది. 24 గంటల్లోనే అత్యధికంగా 1,67,000 మంది పారిశ్రామికవేత్తలు తమ పేర్లను ఆన్లైన్లో నమోదు చేసుకోవడం ద్వారా గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ను కైవసం చేసుకుంది. ఈ రికార్డ్ సర్టిఫికేట్ను గిన్నిస్ బుక్ ప్రతినిధులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఈరోజు అందించారు. జాతీయ క్రీడా దినోత్సవం 2025ను పురస్కరించుకుని ఈ నెల 22, 23 తేదీల్లో విశాఖపట్నంలో జోనల్ స్థాయి స్పోర్ట్స్ మీట్ జరగనుందని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహణపై అధికారులతో కలెక్టర్ ఈరోజు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంబంధిత అధికారులందరూ సమన్వయంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి స్పోర్ట్స్ మీట్ను విజయవంతం చేయాలన్నారు. దీనిలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాలకు చెందిన క్రీడాకారులు పాల్గొంటారని తెలిపారు. తూర్పు మధ్యప్రదేశ్లో ఏర్పడిన అల్పపీడనం ఈరోజు బలహీనపడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆగ్నేయ మధ్యప్రదేశ్, దాని పరిసర ప్రాంతాలలో సగటు సముద్ర మట్టానికి 4.5 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని తెలిపారు. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజుల పాటు నెలకొన్న వాతావరణ వివరాలను ఆయన వెల్లడిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాను 2 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే లక్ష్యంతో రాష్ట్రంలో ఆవిష్కరణ కేంద్రాలను ప్రారంభించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాబోయే 4 సంవత్సరాల్లో 2500 విద్యుత్ బస్సులను ప్రవేశపెట్టనున్నామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.